ఈ వంశీ కంట ఇదే chandrababu naidu గారిని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినప్పుడు ఏమైంది? దోమలు కుడుతున్నాయి, ఏజ్డ్ పర్సన్, తప్పే ఉంది, దోమలు కుడుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే హీఈస్ not convicted. ఆయన అక్కడ ఇప్పుడు వంశీ ఎలా కన్విక్ట్ అవ్వలేదు, ఆయన కూడా కన్విక్ట్ అవ్వలేదు. సో ప్రాబ్లం ఏంటి, దోమలు కుడుతున్నాయి వచ్చి లోపలంటే ఈ సోకాల్డ్ నాని ఏమన్నాడు అప్పుడు, ఈ గడ్డం గ్యాంగ్ హెడ్ ఏంటి దోమలు కొట్టక రంభా ఊర్వశులు కొడతాయా లోపలికి వచ్చని, you remember?
అవును.
ఇదే మాటలు అన్నారు. నేనేం ఎక్స్ట్రా కల్పించి చెప్పట్లా. మరి ఈరోజు లోపల ఒక రిమైండ్లో ఉన్న ఖైదీ ఏదైతే తీసుకెళ్లారో ఆ రిమైండ్లో ఉన్న ఖైదీకి నడు నొప్పులు ఉంటే ఏంటి, దోమలు కుడితే ఏంటి, దుప్పట్లు ఎందుకు ఉతికిని పడేస్తారు, ఓపెన్ టాయిలెట్స్ ఇస్తారు వీళ్ళకి, తెలుసా మీకు? ఎందుకంటే వీళ్ళు సూసైడ్లు చేసుకుంటారో ఏమైనా చేసుకుంటారో, ఓపెన్ టాయిలెట్స్. అది పరిస్థితి ఈ సో కాల్డ్ గొప్ప వాళ్ళవి. వీళ్ళకేంటి కంఫర్ట్స్ కావాలి. ఇప్పుడు జైల్లో కూడా కంగారు దీనికి ఇదే విషయంలో ప్రూవ్ అయితే రాజమండ్రి జైలుకి వెళ్తారు కదా, అక్కడ బాగుంటాయి ఫెసిలిటీస్, దీనికంటే బాగుంటాయి.
దీనికంటే Vijayawada Vijayawada sub jail కంటే.
Of course sub jail కదండి ఇది, రాజమండ్రిలో ఉంది మనకి జైలు, రోజు తీసుకురావడం హెడ్ ఏక్ అవుద్ది క్యాండిడేట్ అని ఇక్కడ ఉంచారు. రాజమండ్రి జైలుకి వెళ్తే కంఫర్ట్ ఉంటుంది కదా వంశీకి లైఫ్కి. దేనికి రుబాబు అబ్బే దేనికి ఇదంతా? నాకు నేల మీద పడుకోవాలి, నాకు నడు నొప్పి ఉంది అబ్బేనే. అసలు ఆయనకి ఇంకో ఇచ్చింది సాలిటరీ సెల్. ఈ సాలిటరీ సెల్లో తడికెలు కూడా కట్టారంట, అంటే బయట వాళ్ళు ఎవరిని చూడకూడదు, నలుగురితో మాట్లాడడానికి కూడా వీలైన పరిస్థితి.
మీరు మీరు నాని గురించి మాట్లాడుతున్నారు కదా, నాని గారు అన్నారు రెడ్ బుక్ లేదు, బ్లూ బుక్ లేదు, ఏ బుక్ లేదు అసలు అని ఆయన స్పష్టంగా చెప్తున్నారు.
రైట్,
అరెస్ట్ ఏం అవ్వదు.
రెడ్ బుక్ వల్ల అరెస్ట్ అవ్వలేదండి ఇక్కడ, వీళ్ళు చేసిన అన్యాయం అదే అంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం లేదు ఇక్కడ. సాఫీగా మామూలు పౌరుడికి ఎలాంటి న్యాయం జరుగుతుందో అలాంటి న్యాయమే జరుగుతుంది. మాట వెళ్తే పట్టాభి గారు పట్టాభి గారు పట్టాభి గారు పేరు చేస్తున్నారు ఈయన. ఈరోజు మనం చూస్తే కనుక ఏమండి, ఒక tdp గన్నవరం ఆఫీస్ని ధ్వంసం చేస్తే chandrababu naidu గారు డైరెక్ట్ చేరా వెళ్ళి చూసిరా ఏమవుతుందని, చూసిరామంటే రెచ్చగొట్టి పంపించినట్ట, వాళ్ళ ఆఫీస్కి వాళ్ళు పంపించే ధైర్యం కూడా లేదా? అంటే ఇదెక్కడ న్యాయం అండి? మళ్ళీ వైసీపీ టైంలో వైసీపీ శ్రేణులు దాడి చేసిన దానికి సుమోటో సుమోటో సోమోటోగా ఆ గవర్నమెంట్ తీసేసుకుని రెండు పార్టీల మీద కేసులు పెట్టారంట. అసలు నీ పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు నీ పార్టీ ఎలా దౌర్జన్యానికి నువ్వు ఎంకరేజ్ చేసావు? ఇది ఇంతకంటే సిల్లీగా లేదండి అలా చెప్పడం. అంటే మీ రూలింగ్లో మీ పార్టీ వాళ్ళే నీకు ఒబే చేయరు.